ఎక్కడి నుంచి వచ్చావు? ఏ బీసీ నువ్వు? చిత్తూరు బీసీ. చిత్తూరు బీసీ వచ్చి ఆ కర్నూలు జిల్లాలో రేపు బీసీ నాకు ఓటైనాడు అంటావా? ఒరిజినల్ బీసీలు ఉన్నారు ఇద్దరు. కిందకు ఒక ఆయన దిగినాడు మన మా డాక్టర్ గారు. ఒరిజినల్ బీసీలు వీళ్ళంతా కూడా. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి నాకు ఓటైందని చెప్పేసి అడగ అడిగే అర్హత కూడా నీకు లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా నీ మాటలు చాలా మాట్లాడుతా ఉన్నావు, జాగ్రత్తగా మాట్లాడని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా నీకు.
ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గడానికి వీలే లేదు. నేను సిద్ధం, మరి మీరు సిద్ధమేనా? తెలియకపోయినా అవ్వా అక్కడ ఎర్రచీర కట్టుకున్నావా? మన గుర్తు ఫ్యాన్ అవా? అక్క మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాన్, అన్న మన గుర్తు ఫ్యాన్, తమ్ముడు చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాను, మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? మంచి చేసిన ఈ ఫ్యాను ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాసు సింక్ లో ఉండాలి. ఒక్కసారి అక్కడికి వచ్చి మీ అందరికీ కనపడి ఆ తర్వాత సెలవు తీసుకుంటారు.
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడే జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి బిడ్డే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ మీరు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది.
మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
నమస్తే నమస్తే
పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఏ విధంగా కూడా బీసీలు అనచాలంటే ఆ చంద్రబాబు నాయుడే సాటి అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలా. ఎందుకు చెప్తాను ఈ విషయం అంటా అంటే, మన పంపాపతి గారు ముప్పై ఏళ్ళుగా ఆ పార్టీలో పనిచేశాడు.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం.
ఏదున్నా కూడా ఎదగనిచ్చే పరిస్థితి ఆ పార్టీలో లేదు. ఎందుకంటే ఏదున్నా ఇలాంటి వాళ్ళు ఎదిగినారంటే మా ఉనికి కోల్పోతారని చెప్పేసి మీనాక్షి నాయుడు ఎవరిని ఎదిగనిచ్చేవాడు కాదు.
నీ పంతు అణగారిన గుండెతో అన్నా, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా.
ఏదున్నా పంపాపతి నలభై ఎకరాలు పోగొట్టుకొని ఇక్కడ ఉంటే ఉన్నది కూడా పోతా అని చెప్పేసి బయటకు వచ్చిన పరిస్థితి.
గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఏదున్నా మన పార్టీలోకి వచ్చినాక మళ్ళా ఆయనకి ఉన్నత స్థాయి కల్పించి ఈరోజు మనం ముందు నిలబెట్టి మాట్లాడించే పరిస్థితి చేస్తా ఉన్నాం.
బలిరా.
ఒకటే చెప్తా ఉన్నా నేను, మీనాక్షి నాయుడు మొన్న గణేకల్లో మాట్లాడతాడు. ఎందుకంటే తనకు సీటు రాలే. సీటు కోసం ఎంతో మంది బీసీలు ప్రయత్నం చేసిన పరిస్థితి ఆ పార్టీలో ఉన్న పరిస్థితి అందరూ తెలుసు. ఆయనకు రాలేదు కాబట్టి ఏమంటా ఉన్నాడంటే బీసీలకి మగతనం ఉందా లేదా అనే మాట మాట్లాడుతా ఉన్నాడు. బీసీలకి మగతనం ఉందా లేదా అని నీకు చూపించాలంటే కష్టమే, నీకు చూపించాలంటే కష్టమే. ఎందుకంటే ఆ పరిస్థితి నువ్వే ఆలోచన చేసుకోవాలి, ఉండాలా లేదా అనేది కూడా. మగతనం ఉంది కాబట్టే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా మన పార్టీకి మద్దతు తెలుపుతుందా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నీ అవసరానికి మాట్లాడే మాటలు మాట్లాడుతున్నాడు మీనాక్షి నాయుడు. ఎంతసేపు ఉన్నా తనకు సీట్ రాలేదు కాబట్టి బీసీలు గుర్తుకొస్తా ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చిన బీజేపీ వాడు మన జిల్లా కాదు, మన ఊరు కాదు, మన నియోజ నియోజకవర్గం కాదు. అలాంటి వాడు ఈరోజు వచ్చి మూడు జెండాల తరపున పోటీ చేస్తా ఉంటే అదే మీనాక్షి నాయుడికి బాగా ప్యాకేజ్ ముట్టింది. ప్యాకేజ్ ముట్టింది కాబట్టి ఎన్నో రకాలుగా ఆయన మద్దతు తెలుపుతా ఉన్నాడు. ఏదున్నా ఇలాంటి వాడిని నమ్మద్దని చెప్పేసి ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన ప్యాకేజ్ ముట్టింది కాబట్టి ఇన్ని రకాలుగా మాట్లాడుతా ఉన్నాడని గమనించాలని చెప్పేసి ఆ ప్యాకేజ్ లో మీరు భాగస్వాములు కావాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. మీరు అడగండి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇలాంటి పద్నాలుగేళ్ళు పరిపాలించిన ఆ చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ మీనాక్షి నాయుడు అయితేనేమి ఏ రకంగా కూడా అభివృద్ధి చేయలేదు కాబట్టి ఈరోజు ఇంత ఇదిగా ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా బీజేపీకి సంబంధించిన వాడు మనం చూసాం, అటు ఇటు కానోడు, అటు ఇటు కానోడు. ఏ రకంగా చూసినా ఆయన్ని ఏ విధంగా అనిపిస్తా అంటే అటు ఇటు కానోడు మాత్రం అనిపిస్తా ఉంది. ఏది కూడా మాటలు మాత్రం కోట్లు దాటిస్తాడు. మాటలు చెప్పాలంటే కోట్లు దాటిస్తా ఉంటాడు. ఏ ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించే పరిస్థితి లేదు. ఈరోజు వచ్చి బీసీ నాయకుడు నాకే ఓట్లు వేయండి అని చెప్పేసి అడిగే పరిస్థితి వస్తా ఉంది. ఎవడయ్యా నువ్వు? ఏదున్నా వ్యక్తిగతంగా మాట్లాడే పరిస్థితిలో ముందు పోతా ఉన్నావు, చేతకాంతనం అనుకుంటా ఉన్నావు. ఏదున్నా కూడా ఓర్పు సహనంతో ఉన్నావు అని చెప్పేసి కూడా నీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఏమనుకుంటున్నావు నువ్వు? ఎక్కడి నుంచో వచ్చి నా నియోజకవర్గంలో నన్ను విమర్శించే ధైర్యం వస్తుందా? ఏదున్నా మా వాళ్ళు తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది నీకు త్వరలోనని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. మే పదమూడో తారీఖున మూటా ముళ్ళు కట్టుకొని పోతావు నువ్వు, మూటా ముళ్ళు కట్టుకొని పోతావు. ఏదున్నా రాజకీయ అనుభవం లేదు నీకు, ప్రజలంటే ఏమో తెలీదు, ప్రభుత్వం అంటే ఏమో తెలీదు, ఏ విధంగా పరిపాలన అనేది కూడా తెలియదు ఈ పరిస్థితి కూడా.
ఏదున్నా ఎక్కడి నుంచో వచ్చి నేను బీసీ నాయకుడు అంటే నీకు ఓటేస్తా అనుకుంటున్నావా? ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చరిత్రలో ఈ జిల్లాలో రెండే కుటుంబాలు పాలించేవి. ఒకటి భాస్కర్ రెడ్డి కుటుంబం పాలించేది, రెండోది కే కుటుంబం పాలించేది. ఇలాంటి వాళ్ళకంతా కూడా ఎవరికి అవకాశం వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు ఒక వాల్మీకిగా ఈ రోజు రామయ్య గారికి ఈ రోజు ఎంపీగా నిలబెట్టిన పరిస్థితి ఉందంటే జగన్మోహన్ రెడ్డిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ప్రాధాన్యత ఏ విధంగా ఉందని గమనించుకోండి అని చెప్పేసి మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఎంపీగా మనకి నిధులు వస్తాయి. ఆ నిధుల ద్వారా కూడా మనము మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ పాపసార్ చెప్తాడు, మోడీ ఏమో తన సంఖ్యలో ఉన్నట్ల అన్ని ఏదైతే అడుగుతారో అవన్నీ నేను పూర్తి స్థాయిలో మోడీ దగ్గర డబ్బులు తెచ్చి ఆయన రెడీ చెక్క పట్టుకొని ఉంటాడు. ఈయన కోసం ఓ చెక్క పట్టుకొని రెడీగా కూర్చొని ఉంటాడు, ఈయన గెలిచి వస్తాడు, నేను చెక్ ఇస్తాంలే అని చెప్పేసి. ఇలాంటి మూర్ఖులు చెప్పే మాటలు వింటా ఉంటే ఎవరైనా నమ్ముతారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏది వచ్చినా మళ్ళీ మీనాక్షి నాయుడు చెప్తాడు, నువ్వు పద్నాలుగేళ్ళు పరిపాలించావయ్యా, పద్నాలుగేళ్ళు నువ్వేం చేసావు? ఒకటి. రెండోది, దమ్ముతో చెప్తా ఉన్నా నేను, నా దమ్ముతో చెప్తా ఉన్నాను, ఒకటి చెప్తా ఉన్నా నేను. ఈ రోజు మెడికల్ కాలేజ్ తెచ్చినాను, మా వాళ్ళ కోసం మెడికల్ కాలేజ్ తెచ్చినాను, బైపాస్ రోడ్ తెచ్చినాను, డిగ్రీ కాలేజ్ తెచ్చినాను, ప్రతి పేదవాడికి సహకారం అందిస్తా ఉన్నా మీ ప్రభుత్వంలో. నువ్వు ఏనాడైనా ప్రజల గురించి పట్టించుకున్నావా? ఈ రోజు మాట్లాడుతా ఉన్నావే మీనాక్షి నాయుడు, నువ్వు నీ పరిస్థితి ఏమి, నీ కొడుకు పరిస్థితి ఏమని చెప్పేసి ఆలోచించుకో. ఓర్పు లేని స్థానంతోనే మాట్లాడుతున్నావు. ఎంతసేపు ఉన్నా మీ మూడు జెండాల పార్టీ జగన్మోహన్ రెడ్డి ఓడించాలని చెప్పేసి, ఇక్కడేమో నన్ను ఓడించాలని చెప్పేసి నీ ఆలోచన, నీ కొడుకు ఆలోచన చూస్తా ఉంటే ఈర్ష్యతో చెప్తున్నాడంటే మాట్లాడుతున్నా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో రెండు వేల నాలుగులో అదే చంద్రబాబు నాయుడు అవినీతి పడ్డని సీట్ వేయలేనికి, ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో అంటే రెండు వేల నాలుగు అది రెండు వేల ఇరవై నాలుగు ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా నీకు నీ మీద నమ్మకం లేక సీటు కూడా ఇవ్వని పరిస్థితి. అది గుర్తుపెట్టుకో మీనాక్షి. ఏదో గౌరవం ఇస్తా ఉంటే ప్రతి విషయంలోన నువ్వు అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించాలని ప్రయత్నం చేస్తా ఉన్నావా? ఏదుందా చెప్తా, నువ్వు గట్టిగా ప్రయత్నం చేయి, ఆ పార్టీ ఆ క్యాండిడేట్ తరఫున గట్టిగా ప్రయత్నం చేయి. భగవంతుడు ఉన్నాడు, ప్రజలు నా వెంటున్నా అని చెప్పేసి నేను ఉన్నానని చెప్పేసి చెప్పడం చేస్తా ఉంది. ఏదున్నా ప్రజలు నమ్ముకోయినా మేమంతా ప్యాకేజీలు నమ్ముకోలేదు, ప్యాకేజీలే ఏదున్నా ధైర్యంతో ముందు పోతాం, చేసా అని చెప్పేసుకునే ధైర్యం మాకుంది. నువ్వు పద్నాలుగేళ్ల పరిపాలనలో బైపాస్ రోడ్ తెచ్చినావా? పద్నాలుగేళ్ల పరిపాలనలో డిగ్రీ కాలేజ్ తెచ్చినావా? ఈ రోజు అన్ని తెస్తా ఉంటే ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు నాడు నేడు కింద స్కూల్ బాగా చేస్తుండేది జగన్మోహన్ రెడ్డి, హాస్పిటల్ బాగా చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి, అమ్మఒడి ద్వారా పేద పేద ప్రజలు చదివిస్తుండేది జగన్మోహన్ రెడ్డి, చేయూత ద్వారా మహిళలకి పద్దెనిమిది వేల నూట యాభై ఇస్తుండేది జగన్మోహన్ రెడ్డి, రైతులకు రైతు భరోసా ఇస్తుండేది జగన్మోహన్ రెడ్డి, రైతుల పరంగా ఇక్కడ ఉన్నటువంటి సచివాలయాలు ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అందరికీ పెన్షన్లు ఇంటింటికి ఇచ్చే పరిస్థితి చేస్తుండే జగన్మోహన్ రెడ్డి, ఆటో వాళ్ళకి డబ్బులు ఇస్తుండే జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా ఆ నా రజకులకు ఇస్తుండే జగన్మోహన్ రెడ్డి, టైలర్లకు ఇస్తుండే జగన్మోహన్ రెడ్డి, నాయ బ్రాహ్మణులకు ఇస్తుండే జగన్మోహన్ రెడ్డి. ఆర్థికంగా వాళ్ళ ఎదుగుదల కోసం ఏనాడైనా చంద్రబాబు నాయుడు ఆలోచించినాడా?
డబ్బు కొట్ట రెడీగా డబ్బు కొట్టేవాళ్ళు కానీ డబ్బు కొట్టేవాళ్ళు కానీ మూడు వేలు నెలకి,
పేదోళ్ళ సహకారం ఇవ్వాలా, రైతుల సహకారం ఇవ్వాలా, అన్ని కార్యక్రమాలు పేదోళ్ళకి అందించే పరిస్థితి ఎప్పుడైనా ఉందా?
డబ్బు కొట్టేవాళ్ళు కానీ మూడు వేలు నెలకి. ఏ ఇస్తున్నారు కదా, ఇస్తున్నారా?
ఓట్లు వేసుకుంటారేమో, ప్రజలు మర్చిపోతారేమో. ఏ రకంగా కూడా ప్రజలని ఏ రోజు కూడా మీరు ఉన్నత స్థాయిలో చూడలేము.
వస్తుంది ఊరూరికి వస్తుంది.
అంతా కూడా నీచంగా చూసిన పరిస్థితి మీ పార్టీదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మూడు సార్లు గెలిచిన తర్వాత కూడా ప్రజల్ని దగ్గరకు పిలుచుకున్నా నా కుటుంబ సభ్యులుగా భావించినామే కానీ మీ మాదిరిగా మీ కుటుంబాన్ని పాలించలేము. మీ కుటుంబం ఒకటే బాగుందాడా, మీ బంధువులు బాగున్నారు, ఎవరైనా పార్టీలో నమ్మకున్న వాడు ఎవరైనా బాగున్నాడా అనేది నీకు దమ్ముంటే చెప్పని చెప్పాడు చెప్పడం జరుగుతుంది నీకు కూడా. ఇలాంటి అటు ఇటుగా వెనకేసుకొని నువ్వు మా కుటుంబం గురించి మాట్లాడతారా? ఏదున్నా కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఏదున్నా రేపు మే పదమూడో తారీఖున విజయడంగా మోగించేది నేనే. నాలుగోసారి కూడా మాన్య ఎమ్మెల్యే అవుతాను. ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటావు చేసుకో, ఇంకా పది రోజులు టైం ఉంది. ఏ ప్రయత్నం చేసుకుంటావో చేసుకో. ఏదున్నా జగన్ వైపు ప్రజలంతా ఉన్నారు, భగవంతుని ఆశీర్వాదం ఉంది. ఏదున్నా బీసీ వర్గాన్ని ఈ రోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల్ని ఒక స్థాయికి తీసుకొస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన ద్వారా ప్రతి విషయంలోన అందరికి కూడా ఆయన అవకాశం ఇచ్చే పరిస్థితి చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఎమ్మెల్సీగా మన మధుసూదన్ గారికి ఇచ్చినాడు, ఎంపీగా రామయ్య గారికి ఇచ్చినారు, మన ఎంపీపీగా మన పంపవతి గారికి ఇచ్చాం. నేను ఒకటే అడుగుతున్నాను మీనాక్షి నాయుడు నిన్నే, ఎప్పుడైనా బోయోనికి ఆదోళన మున్సిపల్ చైర్మన్ గా ఇచ్చిన దమ్ముందా నీకు?
నువ్వు వాల్మీకి గురించి మాట్లాడుతున్నావు, మున్సిపల్ చైర్మన్ గా ఇచ్చిన పరిస్థితి ఎప్పుడైనా ఉందా? ఎందుకంటే అడగాని వాళ్ళు పైకి రారాదు మీ సిద్ధాంతం అని చెప్పేసి, మీ చంద్రబాబు నాయుడు సిద్ధాంతం మీ సిద్ధాంతం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. మీరంతా కూడా దాచుకొని దోచుకునేవాళ్ళు కానీ ఏది కూడా ప్రజల పనులు చేస్తామనే ఆలోచన మీకు ఎప్పుడు కూడా లేదు. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఈసారి మళ్ళా ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణం చేసే ప్రమాణ స్వీకారం చేసేది గ్యారెంటీ అని చెప్పేసి కూడా ప్రజలంతా జగన్ వెంటే ఉన్నారు. ఇది ఓర్చుకోలేని పరిస్థితిలోనే దాడులు చేసే పరిస్థితి కూడా చేస్తా ఉన్నారు. మీకు చేతగా తనంగా ఉందనే ఈ పని చేస్తా ఉన్నారు. నీ కొడుకుని చంద్రబాబు నాయుడు కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసు, రెండు వేల పద్నాలుగులోన పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరంగా పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా ఏదైనా పార్టీని వదులుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్న తరుణంలో జగన్ చంద్రబాబు నాయుడు అవినీతికి జైలు పోతే ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం ద్వారా ఏ అంబులెన్స్ పంపేయండి, అంబులెన్స్ పంపేయండి, ఏ ఎవరు లేరు దాంట్లో.
ఖాళీ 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 ఖాళీ.
అలాంటి పరిస్థితి ఏదున్నా అది పంపి, అది పంపించే, అది పంపించే వాళ్ళు లేకపోతే లేదు పంపే, పంపి, అది పెట్టరాదు, అది పెట్టరాదు, ఎమర్జెన్సీ కాబట్టి పెట్టరాదు, పంపించే, ఎమర్జెన్సీ కాబట్టి పంపించేదాన్ని ఎప్పుడు పెట్టరాదు దాన్ని.
నువ్వు మంత్రి పదవి సంతకం చేయి. కాకపోతే నాకు లేదు.
అందుకే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మనకు అవసరం కాబట్టి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాడు కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడ కూడా మీ అందరి తరఫున గెలిచిన తర్వాత
ఏ లేదు లేదు, నాకు మంత్రి పదవి చేయాల. నాకు మంత్రి పదవి చేయాల.
మన కుటుంబంలో ఎవరికో ఎవరికే మంత్రి పదవి వచ్చేది గ్యారెంటీ అని చెప్పేది కూడా చెప్పడం జరుగుతుంది.
నీకే, ఏ నీకే, నీ- ఏ నీకే, అసలు ఊరుకోండి.
ఏదున్నా మీ అందరికి అండగా అన్నగా ఎప్పుడు ఉంటా అని చెప్పేసి మీ అందరు తెలియజేస్తా ఉన్నాను.
ఏ ఉండు నీకే.
ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చాలా చాలా కండిషన్లు పెట్టింది. ఎందుకంటే ఎనిమిది వరకు మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలా, తర్వాత మాట్లాడక లేదని చెప్పేసి అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి త్వరగా ముగిస్తున్నాను. ఏదున్నా మీ అభిమానానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఇక ఎలాంటి సమస్య లేకోకుండా మీకు అన్ని విధాలుగా ఈసారి ఈ ఈ పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఒకటే చెప్తా ఉన్నా, ఇంకా చాలా చేసేది ఉంది.
అప్పుడే అయిపోయింది అనుకునే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి సహకారంతో మీ గ్రామాన్ని మీరు ఇచ్చిన అభిమానాన్ని చూపించిన ప్రతి గ్రామాల్లోన ఇంకా సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా పరిష్కరించడానికి మీతోనే ఉంటాను, మీలోనే ఉంటానని చెప్పేసి కూడా నేను కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రామయ్య చెప్పినట్లుగా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి గుర్తు గెలిపించే బాధ్యత మీదే. ఫ్యాన్ ఉంటే నిద్రపోతాం. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్యాన్ చూసుకుంటూనే ఉండాలి రాత్రి. ఫ్యాన్ లేకపోతే నిద్రపోయే పరిస్థితి లేదు. ఇంకా సైకిల్ తక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. గ్లాస్ ఉంటే మందు కొట్టేకి వస్తుంది. ఏదున్నా కూడా ఇలాంటి మూడు జెండాలతో వచ్చిన వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పేసి మీ అందరూ కూడా మరోసారి తెలియజేసుకుంటూ, ఏదున్నా నా ఎప్పుడు కూడా మా కుటుంబ సభ్యులు మీ కూడా అంటే ఇదంతా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అంతా కూడా ఇదంతా కూడా ఈ కుటుంబంలో మేముగా ఊడుగా ఉంటూ మీ సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పేసి, ఏ సమస్య వచ్చినా కూడా నా బాధ్యతగా తీసుకొని పనిచేస్తా అని చెప్పేసి మీ అందరూ కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇక్కడ మా నాగిరెడ్డి గారు సర్పంచ్ ఉన్నారు.